జగన్కే ఎందుకు ఓటేయాలని అడిగే వాళ్ళకి ఒక నాడు నేడే తీసుకుందాం. నాడు నేడు వల్ల ఎన్ని స్కూళ్ళు రీమోడల్ చేశారు లేదా కొత్తగా కట్టారు. ఆ స్కూళ్ళు కట్టినందువల్ల ఇటుకల బట్టీల వాళ్ళు కానీ, సిమెంట్ అంగడి వాళ్ళు కానీ, బేల్దారులు కానీ, పని మనుషులు కానీ, ప్లంబర్లు కానీ, ఎలక్ట్రీషియన్లు కానీ ఎవరు అయితే ఫ్రీగా చేయలేదు కదా. వీళ్ళందరికీ అమౌంట్ ఇచ్చి కదా పని చేయించుకునింది. అమౌంట్ ఇచ్చారు అంటే వాళ్ళకి ఏదో ఒక ఉపాధిని కల్పించినట్టే కదా. కొందరు ఏంటంటే ఎవరికి ఉపాధి వచ్చింది, ఎవరికి ఉపాధి వచ్చింది, జాబులు లేవు అని మాత్రమే మాట్లాడుతున్నారు. వాళ్ళ కోసం ఒక్కసారి ఆలోచించి ఈ ఒక్క పథకం వల్లే ఎంతమంది లబ్ధి పొంది వాళ్ళ ఫ్యామిలీలని నిలదొక్కుకోగలిగినారు ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి పథకాలు ఎన్నో, అవన్నీ ఆలోచించి డెవలప్ కాలేదు, డెవలప్ కాలేదు, డెవలప్ కాలేదు, రోడ్లు వేయలేదు అంటున్నారు. అన్నీ ఒక్క రోడ్డు వేసినందువల్ల ఒక్క ఈదేమన్నా బాగుపడద్దేమో కానీ అదే ఈదిలో జనాభాని వాళ్ళకి కష్టకాలంలో కరోనా లాంటి క్లిష్ట పరిస్థితుల్లో అన్నం పెట్టి వాళ్ళని బతికించడం గొప్ప. వాళ్ళ ఇళ్ళల్లో ఎలా ఉన్నా వాళ్ళ ముందు అందమైన రోడ్డు వేయటం గొప్ప. ఒక్కసారి ఆలోచించండి. జనాభాకి నిలదొక్కునే ఛాన్స్ వచ్చిన తర్వాత, అందరు నిలదొక్కున్న తర్వాత అవి కూడా ఒకదానమ్మటి ఒకటి వస్తాయి. అసలే రోడ్లు వేయలేదనే వాళ్ళకి వేసిన రోడ్ల గురించి వేసిన రోడ్ల మీద తిరిగే వాళ్ళని అడిగితే చెప్తారు. ఒక్కసారే ప్రతిదీ అన్ని దిక్కులకు కూర్చొని మాకు రోడ్డు వేయలేదు, మాకు రోడ్డు వేయలేదు అంటారు. మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ 5 ఏళ్లలోనే అన్ని రోడ్లు అయిపోతాయా? అంతకుముందు ఏమి రోడ్లు వేయలేదా? వేసిన రోడ్లన్నీ ఎలా పోయినాయి? అవి ఎందుకు పోయినాయి?
ఒకవేళ వేయకపోతే అప్పుడు ఎందుకు అడగట్లేదు? ఒక్కసారి వచ్చినప్పుడు ఇట్లా సంక్షేమం చేయాలి, అందరికీ ఒక దావ చూపించాలి, అన్నీ చేసుకుంటా వస్తున్నాడు కదా. ఇవన్నీ ఆలోచించి ఓటర్కి ఓటేసే ముందు వచ్చిన లబ్ధి గురించి ఆలోచించి ఓట్లు వేయమని మనవి.